Hello friends, welcome back to my channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇవేంటి అనుకుంటున్నారా? బట్టలండి. బట్టలు iron చేయాలి. చాలా రోజులైంది iron చేసి, బట్టలు అన్నీ పోగొడిపోయినాయి అలాగా. అంటే అందులోని ఆఫీస్ యూనిఫామ్స్ ఉంటాయి కాబట్టి పర్లేదు, వీకెండ్స్ వేసుకుంటారు కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు అదే అని చెప్పి అలా లైట్ తీసుకున్నాను. బట్ ఎంత తప్పైందంటే లైట్ తీసుకోవడం వల్ల చాలా పెరిగిపోయినాయి అంటే ఇప్పుడు అవన్నీ కూర్చొని చెయ్యాలి. చూసారా ఎన్ని ఉన్నాయో, ఎన్ని షర్ట్స్ ఉన్నాయో, ఇవన్నీ iron చేయాలండి. అబ్బో చాలా టైం పడుతుంది ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే. కొన్ని కొన్ని చేసి తర్వాత నెక్స్ట్ డే చేసుకోవచ్చు అనుకోవచ్చు, బట్ నాకైతే అలా చూస్తూ చేస్తే ఒకసారి చేసేయాలి, లేకపోతే మానేయాలి మొత్తానికి. సో ఇప్పుడు నేను కూర్చున్నాను, టైం ఎగ్జాక్ట్గా అయితే టూ అవుతుంది. టూకి స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎంతసేపు అవుతుందో చెప్తాను.
పెళ్ళికి ముందు వరకు అయితే అసలు iron చేయలేదండి. పెళ్ళి అయ్యాకే నేర్చుకున్నాను iron చేయడం. అది కూడా నేను యూట్యూబ్లో చూసి మెల్లగా నేర్చుకున్నాను. స్టార్టింగ్లో అయితే చాలా భయం వేసేది, ఎందుకంటే కాలిపోతుంది చేస్తే అలాగా అని చెప్పి. మామూలుగా అయితే మా హస్బెండ్ డైలీ యూనిఫామ్ ఏమాట ఆఫీస్కి, ఎప్పుడు వీకెండ్స్లో అట్లాగా ఉంటుంది సివిల్. సో బయటికి వెళ్ళినప్పుడు అది కామనే కాబట్టి ఇంకా అలా కొన్ని కొన్ని ఉంచుతాను అనమాట, వెంటనే చేయను. సో మామూలుగా అయితే బయట ఇచ్చుకుంటే చాలా రేట్ కదండి. జతకొచ్చి ఒక్కొక్క చోటన థర్టీ తీసుకుంటాడు, థర్టీ ఫైవ్ తీసుకుంటాడు, ట్వంటీ ఫైవ్ తీసుకుంటాడు. దానికన్నా కొంచెం ఓపిక చేసుకుని ఇంట్లో చేసుకుంటేనే అయిపోద్ది అని చెప్పి ఇంట్లోనే చేసుకుంటున్నానండి. అయితే ఓన్లీ ఈ మా హస్బెండ్ షర్ట్స్ చేస్తాను. ఒకసారి నేను నాకు కూడా చేసుకుందాను ట్రై చేశాను, కానీ కాలిపోయింది, స్మెల్ వచ్చేసింది. ఇంకా అంతే, నాకు తెలియకుండా ఒక టెన్షన్ వచ్చేసింది అన్నమాట, బాబోయ్ అనుకున్నాను. ఇంకా అందుకని చేయడం మాత్రం మానేసాను. నావి ఓన్లీ మా హస్బెండ్ షర్ట్స్ చేస్తాను. పర్లేదు, ఇప్పుడైతే బాగానే వచ్చేసింది నేర్చుకోవడం. సో నేర్చుకోవడం అయితే చాలా మంచిదైందండి, ఎందుకంటే బయట ఇస్తే వీటికి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా తీసేసుకుంటారు. సో పర్లేదు, ఇప్పుడైతే అంత పర్ఫెక్ట్ కాదు కానీ బాగానే నేర్చుకున్నాను. నాలా మీరు కూడా ఎవరైనా ఉంటారు కదా కొత్తగా ఇలా నేర్చుకొని చేసేవాళ్ళు.
ఫైనల్గా అయ్యిందండి బాబు iron చేయడం. ఎన్నింటికి స్టార్ట్ చేశాను? టూకి స్టార్ట్ చేశాను. సో వన్ అవర్ పట్టిందండి నాకు ఇవి చేయడానికి. ఇవి కరెక్ట్గా నాకు సిక్స్టీన్ సిక్స్టీన్ షర్ట్స్ అండి ఇవి, పదహారు పదహారు షర్ట్. సో ఇలా అయ్యిందన్నమాట నా iron చేయడం. అమ్మ చాలా కష్టమండి iron చేయడం. అండ్ ఇప్పుడు ఏమైందంటే నేను ఆఫ్ చేసి పడుతుంటే పక్కన చాప మ్యాట్ కాలిపోయింది చూడండి. నాకు అందుకే భయం iron చేయాలంటే. మా వాడు అలా నేను iron చేస్తున్నాను సేపు అట్లా ఆడుతూ ఉన్నాడు చూడండి పాపం. అలా బకెట్స్ తెచ్చుకొని ఇంకా అక్కడ జీప్తోని అట్లా ఆడుతూ ఉన్నాడు. కానీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, నువ్వు గుడ్ బాయ్ కదా. నేను iron చేస్తున్నాను సేపు మా వాడు అసలు డిస్టర్బ్ చేయలేదండి. అలాగ రైమ్స్ పెడితే చూసుకుంటూ ఉన్నాడు, ఆడుకుంటూ ఉన్నాడు తప్ప ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇప్పుడు వచ్చి సౌజీ సౌజీ అంటున్నాడు. దాహం వేస్తే అలాగా వాడు బాటిల్ తీసుకుని వాటర్ తాగేసి అలా అలా ఆడుకున్నాడు. సో అందుకే నాకు చాలా త్వరగా అయిపోయింది వన్ అవర్లోని. హో రెండు మూడు చేద్దామంటేనేమో అలా బద్దకించేస్తాను, టూ షర్ట్సే కదా త్రీ షర్ట్సే కదా అని అలా కుప్పలు పోగడాక చేస్తేనేమో ఎంత టైం పడుతుందన్నమాట. Hope you like the video. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. Okay, bye bye, take care.
Video చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you, bye bye.